దేవుని దృష్టికి మన మంచివాళ్ళంగా ఉండేటట్టు జాగ్రత్త పడితే మనకు దేవుడు సిద్ధపరిచినటువంటి ఆశీర్వాదాల సంపద దాని గురించి అన్న కొన్ని అద్భుతమైన విషయాలు రాత్రి మనం మాట్లాడుకున్నాం దేవుని దృష్టికి మంచిగా నడుచుకోవటానికి వాళ్ళు ముందు ఎదుర్కొనేది శోధనలు దేవుని దృష్టికి ఇష్టంగా నడుచుకునేవాళ్ళు దేవుని దృష్టికి మంచిగా నడుచుకునేవాళ్ళు ఫస్ట్ ఎదుర్కొనేది పరీక్షలు ఆ పరీక్షల్లో క్వాలిఫై అయితే ఆ పరీక్షల్లో వల్లి పద్మంగా మనం మన నాణ్యతను కాపాడుకోగలిగితే బలు రక్షసి చెట్లుగా మార్పు చెందకుండా వల్లి పద్మలాగానే లాగానే మనం ఉంటే దేవుడు మనకు సిద్ధపరిచిన కొన్ని సంగతులు రాత్రి మనం మాట్లాడుకున్నాం ఆ విషయాలను మీరు మర్చిపోకుండా హృదయంలో భద్రం చేసుకుంటారని నేను అనుకుంటున్నాను దేవునికి విధేయత చూపుతూ దేవుణ్నే దృష్టిలో పెట్టుకొని ఇదిగో దేవుడు ఇది చెప్తున్నాడు ఇది చేయాలి దేవుడు ఇది వద్దంటున్నాడు దీన్ని మానేయాలి అని ప్రతి దానిలో కూడా అలా పరిశీలించుకుంటూ ముందుకు సాగే వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళ మీద దేవుడు ప్రత్యేకమైన దృష్టి నిలుపుతాడు ప్రపంచంలో ఉన్న మనుషులందరినీ దేవుడు గమనిస్తాడు కానీ కొంతమంది మీద ఆయన ప్రత్యేకంగా దృష్టి నిలుపుతాడని బైబిల్లో ఉంది ఆ దృష్టి నిలిపేటువంటి ఆ కొంతమందిలో నువ్వు ఉంటావు ప్రత్యేక దృష్టి నిలిపాడు అంటే ప్రత్యేకంగానే ఆ వ్యక్తిని డీల్ చేస్తాడని అర్థం చాలా చాలామంది వ్యక్తులు ఉన్నారు కానీ దావీద్ మీద స్పెషల్గా దృష్టి నిలిపాడు ఆ యశయ్యి అనేవాడికి అంటే దావీదు తండ్రికి యనమండగురు కుమారులను రాస్తుంది సరే ఏడుగురే అనుకుందాం ఏడుగురిలో ఆ దావీదుని తీస్తే ఆరుగురు ఉన్నారుగా ఆడపిల్లలు కాక కానీ వాళ్ళు ఎవ్వరి ఆయన దృష్టి పోల దావీదే ఆకర్షించాడు దేవుని దృష్టిని ఎందుకు ఎలా ఆకర్షించబడతాడు దేవుడు ఎలా ఆకర్షించాడు దావీదు దేవుని దృష్టిని అంటే సింపుల్గా ఒక్కటే మాటలో చెప్పాలంటే దావీదు దేవుణ్ణి ప్రేమించాడు దావీదుకి అన్నిటికంటే అందరికంటే దేవుడంటే ఇష్టం మన భాషతో చెప్పాలంటే సింపుల్గా దేవుడి పిచ్చోడు చిన్నత చిన్నతనం నుంచి దేవుడి పిచ్చే దేవుడిని ఎవరు ప్రేమిస్తారో దేవుడి గురించి ఎవరు ఆలోచిస్తూ ఉంటారో దేవుడు సంతోషించే విధంగా ప్రవర్తించాలని ప్రతి అడుగులోనూ ఎవరు పరిశీలించుకుంటారో వాళ్ళు దేవుడిని ఆకర్షిస్తూ ఉంటారు ఎందుకయ్యా వాళ్ళకి ఆకర్షించబడుతున్నావు అంటే వాడు నన్ను రా వాడికి నేనంటే పిచ్చి ఆమెకి నేనంటే చాలా ఇష్టం నన్ను ప్రేమించే వారిని నేను కనిపెడతాను నా దగ్గరికి వచ్చిన వాళ్ళందరూ ఒకే పరిధిలో నన్ను ప్రేమించరు కొంతమంది తొంభై శాతం నన్ను ప్రేమిస్తారు కొంతమంది డెబ్బై శాతం ప్రేమిస్తారు కొంతమంది యాభై శాతం ప్రేమిస్తారు కొంతమంది పాతిక శాతం కొంతమంది మరి పది శాతమే ప్రేమిస్తారు కొంతమంది అయితే మరీ దారుణం యూజ్ అండ్ త్రో సమస్యలు ఉన్నాయా అవసరాలు ఉన్నాయా అంటే దేవుడి కాళ్ళు పట్టుకుందాం తీరినయా బాయ్ బాయ్ చెప్దాం అనే టైప్ ఎవరు సైకాలజీ ఏంటో నాకు తెలుసు కాబట్టి ఎక్కువగా నన్ను ప్రేమించే వాళ్ళు నన్ను ఆకర్షిస్తారు దానియలు అంటే దేవుడికి ఇష్టం ఎందుకు దానియాలంటే అంటే దేవుడికి ఇష్టం అంటే దానియలకు దేవుడంటే ఇష్టం ఏబంటే దేవుడికి ఇష్టం ఎందుకు ఏబంటే దేవుడికి ఇష్టం అంటే ఏబుకు దేవుడంటే పిచ్చి సమస్తం ఈటు పుచ్చినా సరే ఒక్క మాట మాట్లాడాల తిట్టమని చెప్పిన వాళ్ళని తిట్టు పంపించాడు అన్ని అనుభవించి అని ఒక కీడ అనుభవించతా కదా ఆ కానీ ఆయనకే స్తోత్రం అన్నాడు ఎందుకు ఈ భక్తులంటే ఆయనకి ఇష్టం యోసేఫ్ అంటే ఎందుకు దేవునికి ఇష్టం అంటే యోసేపుకు దేవుడు అంటే ఇష్టం ఇప్పుడు మీలో కూడా మీలో కొంతమంది అంటే దేవుడికి ఇష్టం ఎందుకు మీరంటే దేవునికి ఇష్టం అంటే ఆయన అంటే మీకు ఇష్టం కాబట్టి మీకు ఆయన ప్రపంచం ఎక్కడ కూర్చున్నా ఏడు లేచినా ఒక రోజు పొద్దుపొడి తెల్లారిందంటే ఇక మైండ్ అంతా ఆయన గురించి ఆలోచన నైట్ పడక మీదకి వెళ్ళి పండుకున్నా కూడా పండుకొని కూడా ఆయన గురించి ఆలోచించే వాళ్ళు ఉన్నారు అదే నా ఇల్లు నా సంసారం నా కుటుంబం నా బాధలో సాధలు కాదు అవన్నీ ఆయన చూసుకుంటాడు ఇచ్చినవాడు నమ్మదగినవాడు దేవుడు ఎవడరా నేను నాస్తికుడిని కూడా దేవుడు అన్నం పెట్టి బతికిస్తున్నాడు దేవుడి పిచ్చిలో ఉన్న నాకు న్యాయం చేయడా అది వాటి గురించి నేను ఆలోచించి కంగారు పడాల్సిందేం లేదు తగిన కాలం ముందు అన్ని సమస్యలను నా తండ్రి ఆయనే పరిష్కరిస్తాడు నేను వాటి గురించి కలవరపడాల్సిన అవసరం ఏం లేదు అని ఆయన కార్యాలను గురించి ఆయన తలంపుల్లో ఆయన ఆలోచనల్లో మీరు ఎంతమంది అట్లా ఆలోచిస్తారండి నైట్ పండుకొని పడకెక్కి కూడా దేవుని గురించి వాళ్ళు ఎంతమంది ఉన్నారు చేతులు ఎత్తండి అబద్ధాలు ఆడుకుంటే చేతులు ఎత్తండి చేతులు అట్టు కలిదించండి బా నిజమా నిజమేనా వందకు వంద శాతం నిజమా నేను ఒప్పుకుంటా ఎందుకంటే మీకు ఇష్టం నాకు తెలుసు నేను కాసేపు రాత్రి వాక్యం చెప్పి ఆ మూడింటికి వెళ్ళి అడ్డం పడ్డా మీలో కొంతమంది ఎక్కడే కూర్చొని ప్రార్థన చేసుకున్న వాళ్ళు ఉన్నారు దేవుని సన్నిధిలో దమలు కొడుతున్నా సరే ఎక్కడే పడిగాపులు కాసుకున్నారు ఎంతంత దూరాల నుంచో వచ్చి ఇష్టం ఆయన గురించి ఆశ మరి ఇంతగా ప్రేమించి మిమ్మల్ని వదిలిపెడతాడా నేను అంటున్నాను స్పష్టంగా తప్పకుండా ఆయన మిమ్మల్ని దృష్టిస్తాడు దేవుణ్ణి ఎవరు ఆకర్షిస్తారు మీరు చెప్పండి ఇప్పుడు ఇప్పుడు ఆ చెప్పాగా దేవుణ్ణి ఎవరు ఆకర్షిస్తారు పెద్దగా సబాష్ బాగా తీసుకున్నారు ఆ మాట ఆయన్ని ప్రేమించేవాళ్ళు ఏ సైని ప్రేమించాలండి ఏ సైతో మనం లవ్లో పడాలి చెత్త యదవులతో కాదు చెత్త మనుషులతో కాదు ఎవరితో ఏసైతో సైతో ప్రేమలు పరిశుద్ధాత్మను పొందిన వాళ్ళు అలా ఏ సయ్యతో అనురాగా నేర్పరచుకున్న వాళ్ళు పురుషులు ఉన్నారు స్త్రీలు ఉన్నారు ఇక వాళ్ళు ఎక్కడ కూర్చున్నా ఏం చేసినా సరే ఎట్లా ఉంటుందో తెలుసా వాళ్ళ వ్యవహారం అంతా గుణవతి అయిన భార్య లాగుంటుంది గుణవతి అయిన భార్య దొరకుట అరుదు అట్ది ముత్యముల కన్నా అమూల్యమైనది అన్నాడు వాక్యంలో ఆమె గురించి ఏం రాశాడో తెలుసా ఆమె అన్ని విషయాల్లో తన పెనిమిటికి లాభాన్ని కలిగించడానికే ఆలోచించిద్దంట ఆమె పెనిమిటి లాభ ప్రాప్తికి వెలితి కలగదు అని రాశాడు సామెతలు ముప్పై ఒకటిలో అట్లాగున్న దేవుణ్ణి ప్రేమించేటువంటి వ్యక్తుల మనసు ఎక్కడున్నా ఏం చేస్తున్నా సరే దేవుని కూర్చున్న ఆలోచనలో దేవుని కార్యాలను కూర్చున్న తలంపులతో నిండిపోతారు దేవుణ్ణి స్తుతించుకుంటూ ఉంటారు దేవుణ్ణి పాడుకుంటూ ఉంటారు కొంతమంది మిరపజల్లో వెళ్తారా మిరవజల్లో పనులకి వెళ్తారా ఆ పనులకు వెళ్ళిన దగ్గర కూడా ఆయన పాటలే పాడుతూ ఉంటారు ఇప్పుడు వాక్యం వింటారా ఆ పొలాల్లో పనులు చేసుకుంటున్నప్పుడు ఆ వాక్యాలే చదువుతుంటారు పక్కన వాళ్ళకి కొంతమంది అడుగుతారు ఎప్పుడు ఇక నీకు అదే పిచ్చా హ ఎప్పుడు ఇక నీకు అదే పిచ్చా ఈ రెండో పిచ్చి ఉండదా అంటే అది ఎక్కాల్సిన పిచ్చే ఈ పిచ్చి పట్టాల్సిన పిచ్చే ఈ పిచ్చి ఇక మిగిలిన పిచ్చులన్నీ నాశనం చేసే పిచ్చులు కానీ దేవుడిని ప్రేమించే మనసు ఉంది చూడు దేవుడిని ప్రేమించే పిచ్చి ఉంది చూడు సూపరు అది కావాలి మనకి ఆ మైండే రావాలి వాడు ధన్యుడు ఆమె ధన్యురాలు అతడు ధన్యుడు రాత్రి ఈ విషయాలన్నీ మనం మాట్లాడుకున్నాం మళ్ళీ ఒకసారి ఎందుకు గుర్తు చేశానంటే మ్యాటర్ సీరియస్ కాబట్టి చెప్పా దేవుని ఇందులో పెద్ద మనం ఏముందంటే మనం నేను మరం అని చెప్పాను అయింది సింపుల్ దేవుణ్ణి ప్రేమించి అంటున్నాను దేవుని ప్రపంచంలోకి వెళ్ళిపో అంటున్నాను ఇంకా ఎవరాధ ఎవరు ఆకర్షిస్తారో తెలుసా దేవుణ్ణి దేవుణ్ణి ప్రేమించేవాళ్ళు రెండోది దేవుణ్ణి ఆరాధించేవాళ్ళు ఆరాధకులు ఆరాధకులు అంటే బల ఇష్టం ఆయనకి మీరు గమనించి చూడండి ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన సేవకుల్లో కానీ మన ఆంధ్రప్రదేశ్లో వాడబడ్డ సేవకులు కానీ మీరు గమనించండి వాళ్ళ చరిత్ర ఆఖరికి భక్త సింగ్ గారితో సహా సింగ్ గారు కానీ డిజిఎస్ దినకరన్ గారు కానీ ఒక అద్భుతమైనటువంటి రీతిలో అనేక ఆత్మల్ని ప్రభావితం చేసి అనేక మందిని రక్షణలో నడిపించినటువంటి భక్తులు దేవదాస్ అయ్య గారు కానీ ముంగమూరి దేవదాసు గారు అలాగే ప్రభునందు మరి ఆగస్ట్ ఎనిమిది నన్ను నిధించినటువంటి దైవజన్లు ఏసన్న గారు కానీ ఇంకా కొంతమంది దైవజన్లు దేవుడు వాడుకున్న ప్రతి పాత్ర కూడా రెండు వాళ్ళలో నేను గుర్తించాను వారు నెంబర్ వన్ దేవుణ్ణి అమితంగా ప్రేమించారు నంబర్ టూ వాళ్ళు దేవుణ్ణి ఆరాధించారు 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 కమ్మగా పాడి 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 పొగిడి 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 స్థుతించారు బైబుల్లో కూడా చూడండి చాలామంది వ్యక్తులు భక్తులు ఉన్నారు కానీ ఎవరి కుమారుడు అనిపించుకోవడానికి దేవుడు ఇష్టపడలా కానీ దవిదు కుమారుడా నన్ను దాటిపోకయ్యా నజరేతువాడా నను విడిచిపోక దావిదు కుమారుడా ఏసు నన్ను కరుణించు అంటే యేసు ప్రభు ఏయ్ నేను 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 దావిదు ఉండింది నీ బొందా దావి దావిదు అంటున్నావు ఒక మనిషి నేను దేవుడు అల్లా దావీదు కుమారుడా యేసు అంటే ఓకే ఆయన పలకాడు దావీదు కుమారుడు అని ఆయన ఇష్టపడ్డాడు బా ఎంత ఆధిక్యత కొట్టేశాడండీ దావిదు మాములుడుగా ఇంతగా దేవుడు ఎందుకు అతన్ని కనపరిచాడో తెలుసా దావిదు ఆరాధకుడు దేవుని ఆరాధకుడు ఒక్కసారి తేడా పడ్డాడు గట్టిగా బతుకాలం కుమిలిపోయాడు దేవుడు అంటే ప్రాణం ఇక దేవుడు దేవుని సంబంధమైన కార్యాలంటే ఇక అయ్యి ఒళ్ళుపై తెలియకుండా అయిపోతాడు దాగీది లైఫ్ని బాగా అబ్జర్వ్ చేయండి కీర్తనలు చూడండి ఆయనకి నవ్వు వస్తే పాట రాసుకుంటాడు వస్తే పాట రాసుకుంటాడు పొరపాటు జరిగితే క్షమాపణ కూడా పాటలోనే అడుగుతాడు యాభై ఒకటో కీర్తన బుద్ధి చెప్పుకోవాలన్నా తనకు తాను చెంపలే లెంపలేసుకోవాలన్నా కూడా పాటలోనే అది కూడా పాట రాసుకుంటాడు నా ప్రాణమాయో హో అను సమృద్ధించమని నూట మూడవ కీర్తం చూస్తే అందులో తన ప్రాణానికి తానే బుద్ధి చెప్పుకుంటాడు ఏదన్నా రాని పాట కూడా రాయటం అందులో దేవుణ్ణి మయపరచుకోవటం ఇలాగున దేవుని ఆరాధకుల విషయంలో కూడా దేవుడు ఆకర్షితుడవుతాడు అందుకే నేను మీకు చెబుతున్నాను దేవుణ్ణి ప్రేమించండి దేవుణ్ణి ఆరాధించే ఆరాధకులు కండి కొంతమంది మనుషులను ఆరాధిస్తూ ఉంటారు మీరు చెబుతాడు అమ్మాయి నువ్వంటే నా పేణం నీ కోసం ఏమైనా చేస్తాను నువ్వు లేకపోతే నేను బతకలేను అంటుంటాను కొంతమంది మెసేజ్లు పెడతారు నేను నిన్ను ప్రేమిస్తున్నా నువ్వు లేకపోతే అసలు బతకలేను తోటకూర అని పెడతా ఉంటారు అన్నీ బుసే అది కాదు మనుషులను ఆరాధించడం కాదు దేవునితో దేవునితో అనుసంధానం కావాలి దేవుని ప్రేమించాలి దేవునికి కనెక్ట్ అవ్వాలి దేవుణ్ణి వర్షిప్ చేయాలి దేవుని ఆరాధించాలి భక్తుల్ని నేను ఎందుకు ఇష్టపడ్డానంటే ఇందాక నేను చెప్పిన పేర్లన్నింటిలో ఉన్న భక్తుల్ని ఎందుకు నేను ఇష్టపడ్డానంటే వాళ్ళు దేవుణ్ణి ప్రేమించారు నాకంటే బాగా దేవుణ్ణి ఆరాధించారు నా ఆరాటం ఏంటంటే వాళ్ళలో కొంతైనా నేను కూడా దేవుణ్ణి ఆరాధించాలి నీలో కొంతమంది అనుకోవచ్చు ఒక ఆరాధన పిచ్చోడు అనుకోవచ్చు అనుకోవాలి నాకు అదే కావాలి ఇచ్చాడు అనుకోండి పర్వాలేదు కానీ నేను దేవుణ్ణి ఆరాధించాలి ఎందుకంటే నా ఆరాధనకు అర్హుడు నేనన్నా అప్పుడప్పుడు ఆయన మర్చిపోతాను అప్పుడప్పుడు ఆయన పక్కన పెట్టేదన్నా వేరే ధ్యాసతోకి వెళ్తానేమో కానీ ఎనీ టైం నన్ను మర్చిపోకుండా నిరంతరం రాత్రి పగలు తేడా లేకుండా నా వైపు చూస్తున్నాడు నన్ను గమనిస్తున్నాడు నన్ను ప్రేమిస్తున్నాడు ఆయన కాబట్టి నా ఆరాధనకు యోగ్యుడు ఆయన నన్నే కాదు నిన్ను కూడా గమనిస్తూనే ఉంటాడు ఆయన